Hi hello welcome to our channel. ఇప్పుడే భర్త మహాశయులకు విజ్ఞప్తి. చాలా కాలంగా రవితేజకు black back to back back to back back to back ఫ్లాపులు పడుతూ చాలా సతమతమైపోయి, పోనీ ఆయన ఏమన్నా హిట్ కోసం వెయిట్ చేసే ఏజ్ ఉందా అంటే కాదు, పాపం ఏజ్ అయిపోతుంది. కానీ ఆయనకు ఖచ్చితంగా ఒక హిట్ పడాల్సిన పరిస్థితి. ఇప్పుడే నేను భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమా చూసి వచ్చాను. సినిమా ఎలా ఉంది, రవితేజ ఎలా చేశాడు, ఆషికా రంగనాథ్ ఎలా చేసింది, డింపుల్ హయాతి ఎలా చేసింది, సత్య ఎలా చేశాడు, కామెడీ ఎలా ఉంది, పాటలు ఎలా ఉంది, మ్యూజిక్ ఎలా ఉంది, డైరెక్షన్ ఎలా ఉంది, సినిమాటోగ్రఫీ ఎలా ఉంది, ఇవన్నీ చెప్పే ముందు నేను మీకు యాజ్ యూజువల్గా ఒక డిస్క్లైమర్ వేస్తున్నాను. I'm not the fan of Raviteja. Okay, ఒక కామన్ మ్యాన్గా ఈ సినిమా నేను చూశాను. ఈ సి డబ్బులు పెట్టి చూశాను కాబట్టి రివ్యూ కరెక్ట్గా ఇవ్వడం నా బాధ్యత కాబట్టి, ఆ రివ్యూ చూసి సినిమాకి వెళ్ళిన వాళ్ళు రేపు తిట్టుకోవద్దు కాబట్టి కరెక్ట్ రివ్యూ ఇవ్వాలన్న ఉద్దేశంతో నేను ఇప్పుడు మీకు నేను రివ్యూ ఇస్తున్నాను. ఓకే, మీకు యాజ్ యూజువల్గా ఒక సింగిల్ లైనర్లో నేను మీకు విషయం చెప్తాను. మనశంకర వరప్రసాద్ గారు ఏంటి భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమా రివ్యూలో మనశంకర వరప్రసాద్ ఎలా వచ్చింది అని అనుకుంటున్నారా? చెప్తున్నాను వినండి. ఒకవేళ మీరు మనశంకర వరప్రసాద్కి సినిమాకి, ఎందుకంటే ఇప్పుడు సంక్రాంతికి ఫస్ట్ బ్లాక్ బస్టర్ కాబట్టి ఆ సినిమాకి మీరు టికెట్స్ బుక్ చేసుకో బుక్ చేసుకోవడానికి ప్రయత్నించి, ఒకవేళ మీకు థియేటర్లో ఆ ఆ షోకి మీరు వెళ్ళాలనుకున్న షోకి మీకు టికెట్స్ దొరకకపోతే పక్క థియేటర్లో భర్త మహాశయులకు విజ్ఞప్తి అనే సినిమా కూడా ఉంటుంది, దానికి బుక్ చేసుకొని వెళ్ళండి. ఎందుకంటే మనశంకర వరప్రసాద్ మీరు సినిమా చూసినా లేకపోతే భర్త మహాశయులకు సినిమా చూసినా ఆల్మోస్ట్ కామెడీ అంతా కూడా ఒకటే లేయర్ మీదనే నడుస్తుంది కాబట్టి మీరు దానికి వెళ్ళండి. అర్థమైంది కదా? అంటే మనశంకర వరప్రసాద్కి ఒక హండ్రెడ్ పర్సెంట్ మీరు సినిమా మీకు నచ్చింది అని అంటే భర్త మహాశయులకి మీకు దాదాపు ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సినిమా మీకు నచ్చుతుంది. కాబట్టి ఆ సినిమా కామెడీ కోసం ఆ సినిమాకు చూడాలి అని మీరు అనుకుంటే హీరోలు మారతారు అంతే తప్పిస్తే కామెడీ, పాటలు, మ్యూజిక్, ఆర్ఆర్ ఇవన్నీ సేమ్ మనశంకర వరప్రసాద్ లాగానే ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు నేను మీకు సినిమా ఎలా ఉందో అంటే మీకు అర్థమైంది అనుకుంటాను. సో ఇప్పుడు నేను మీకు ఏం చెప్తానంటే సినిమా స్టోరీ గురించి చెప్తాను. ఒక వైఫ్ అండ్ హస్బెండ్, హస్బెండ్ ఫారిన్కి వెళ్తాడు. అక్కడ ఒక అమ్మాయి పరిచయం అయ్యేసి అక్కడ జరగరాంది జరిగిపోతుంది. ఇండియాకి వచ్చేసిన తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా ఆ అమ్మాయి ఇండియాకి వస్తుంది. అక్కడ వైఫ్ని ఎలా కన్విన్స్ చేయగలిగాడు అండ్ ఆ పరిచయమైన అమ్మాయిని ఎలా కన్విన్స్ చేయగలిగాడు అన్నది కామెడీ వేలో చెప్పారు. మళ్ళీ చెప్తున్నాను వినండి, రాంగ్ రివ్యూస్ దయచేసి ఇవ్వకండి సినిమా గురించి. సి సినిమాకు డబ్బులు పెట్టి చూసే ఆడియన్ ఎవరైనా సరే ఏదో సినిమా నుంచి ఏదో పెద్ద మెసేజ్లు తీసేసుకొని ఇంట్లో చె తల్లిదండ్రులు చెప్పే వాళ్ళే, తల్లిదండ్రులు చెప్పే నీతినే ఎవడు యాక్సెప్ట్ చేయడు. ఓకే, బయట టీచర్స్ చెప్పే నీతినే యాక్సెప్ట్ చేయడు ఇప్పుడున్న జనరేషన్. అలాంటిది సినిమాలో వచ్చే మెసేజ్ తీసేసుకొని ఆ మెసేజ్ని లైఫ్లో అప్లై చేసుకొని ఫాలో అయ్యేటోడు ఎవడు ఉండడు. డబ్బులు పెట్టి సినిమాకి వస్తున్నారు అని అంటే they expect entertainment. Okay, fans అయితే వాళ్ళ హీరో యొక్క ఎలివేషన్స్ కావచ్చు, ఫైట్స్ కావచ్చు, పాటల గురించి సినిమాకి వస్తారు. ఓకే, నార్మల్ ఒక ఫ్యామిలీ సినిమాకి వస్తుంది అని అంటే ఫ్యామిలీ మొత్తం కలిసి ఎంజాయ్ చేయడానికి మాత్రమే సినిమాకి వస్తారు, దాంట్లో నుంచి మెసేజ్ తీసుకోరు. ఓకేనా?
సో ఈ సినిమాలో ఏంటంటే సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి చెప్పాను కదా, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఒక థర్డ్ పర్సన్ ఎంటర్ అయితే ఎలా ఉంటుంది అన్నదే సినిమా ఇది. ఓకే, దీన్ని కామెడీ వేలో చాలా బాగా డీల్ చేశారు. సినిమా ఫస్ట్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండ్ అయినంత వరకు చాలా అద్భుతంగా, ఏదో ఏమంటారు లాగులే లేకుండా చాలా బాగుందని అయితే నేను చెప్పను. ఓకే, సినిమా ఫస్ట్ హాఫ్ మొత్తం ఎంటర్టైనింగ్ వేలో చాలా బాగా వెళ్ళిపోయింది, అంటే ఎక్కడ బోర్ కొట్టలేదు. సెకండ్ పార్ట్లో కొంత బోర్ అనిపించినా కూడా చాలా మంచిగానే డీల్ చేశారు, చాలా మంచిగానే స్టోరీ అంటే ఎట్లా అంటే కామెడీ వేలో. ఓకే, దీంట్లో హైలైట్స్ ఏమన్నా ఉన్నాయి అని అంటే ఈ సినిమాకి ఫస్ట్ ఈ సినిమా హిట్ని చేయడానికి ఫస్ట్ ఎవరైనా ఉన్నారు అని అంటే అది భీమ్స్. ఓకే, భీమ్స్ ఆర్ఆర్ చింపేశాడు, భీమ్స్ పాటలు చింపేశాడు. మనశంకర వరప్రసాద్కి కూడా భీమ్సే మ్యూజిక్ కాబట్టి అదే భీమ్స్ ఈ సినిమాకు కూడా ఆర్ఆర్ చాలా బాగా చేశాడు. ఆల్మోస్ట్ భీమ్స్కి పాపం అంటే టైం లేకనో ఏమో తెలియదు కానీ మనశంకర వరప్రసాద్లో యూస్ చేసినటువంటి థీమ్ ఏదైతే ఉందో అదే థీమ్ని దీంట్లో వాడాడు. పాత పాటలన్నీ యూజ్ చేసి మనశంకర వరప్రసాద్లో ఎలా అయితే ఎలా అయితే ఒక ట్రాక్ నడిపారో, అంటే చాలా ఎంటర్టైనింగ్ వేలో ఉన్నది మనశంకర వరప్రసాద్లో, సేమ్ టు సేమ్ అదే థీమ్నే ఈ మన భర్త మహాశయులకు విజ్ఞప్తిలో కూడా భీమ్స్ వాడాడు. కాకపోతే ఏంటంటే దాంట్లో సినిమా మనశంకర వరప్రసాద్లో సినిమా పాటలు వాడేసి ఒక ఒక లైన్ కామెడీ ఒక ట్రాక్ చాలా అద్భుతంగా వాడారు. దీంట్లో ఏంటంటే సీరియల్స్ నుంచి పాటలు తీసుకొని, నిజంగా అయితే ఆ పాట అయితే చాలా అద్భుతంగా ఉంది. సీరియల్స్ నుంచి పాటలు తీసుకు బిట్స్ అండ్ పాటలు అన్ని ట్యూన్స్ తీసేసుకొని ఒక ట్రాక్ నడిపారు. ఆ ట్రాక్ కూడా చాలా అద్భుతంగా ఉంది. మనశంకర వరప్రసాద్లో ఏ రేంజ్కి అయితే ఆ ట్రాక్ ఎంటర్టైనింగ్గా ఉంటుందో సేమ్ ఎంటర్టైనింగ్ వేలో ఈ ఈ సీరియల్ పాటలతో కూడా చేసిన ట్రాక్ ఏదైతే ఉందో అదే ఎంటర్టైనింగ్ వేలోనే చాలా బాగుంది. దాని కొరియోగ్రఫీ కూడా చాలా అద్భుతంగా చేశారు. అంటే ఆ పాత పాట కాబట్టి, పాత సీరియల్స్ నుంచి తీసుకున్న ట్రాక్ కాబట్టి ఆ ట్రాక్లకి ఎలా అయితే ఎలా అయితే ఆ ట్రాక్లకి కొరియోగ్రఫీ ఉండాలనో అదేలాగానే కొరియోగ్రఫీ చేశారు. కొరియోగ్రఫీ నెక్స్ట్ లెవెల్లో చేశారు ఆ పాటకి. ఓకే, సినిమా చాలా అద్భుతంగా ఉంది, సినిమాటోగ్రఫీ చాలా ఉంది, రవితేజ ఏజ్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఆషికా రంగనాథ్ చాలా బాగా చేసింది, ఆమెనే బాగా కనిపించింది. ఇక డింపుల్ హయాత్ కూడా ఏజ్ కనిపిస్తుంది, ప్లస్ ఆమె హెవీ బాడీ కూడా అట్లా కొద్దిగా హీరోయిన్ లాగా అయితే కాదు కానీ ఆమె వైఫ్ క్యారెక్టర్ కాబట్టి మేబీ వైఫ్కి సూట్ అయ్యే క్యారెక్టరే ఆమెకి ఇచ్చారు. ఆషికా రంగనాథ్ని ట్రెండీగా చూపించారు, చాలా బాగుంది. సినిమాటోగ్రఫీ చాలా బాగుంది, పాటలు చాలా బాగున్నాయి, మ్యూజిక్ చాలా బాగుంది. సత్య కామెడీ అయితే చింపేశాడు, చాలా బాగా ఎంటర్టైనింగ్ వేలో చాలా బాగుంది. సో వెన్నెల కిషోర్ కూడా సపోర్టింగ్ క్యారెక్టర్లో చాలా బాగా చేశాడు. అండ్ ఇప్పుడు నేను మీకు ఏం చెప్తున్నానంటే, మీరు ఒకవేళ మనశంకర వరప్రసాద్కి టికెట్ దొరకకపోతే మీకు సెకండ్ ఆప్షన్ భర్త మహాశయులకు విజ్ఞప్తి. ఓకే, మీరు దీనికి బుక్ చేసుకుని వెళ్ళండి. మీ పైసా వసూల్ మూవీనే. సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండ్ అయినంత వరకు మీకు ఎక్కడ అంటే ఎంటర్టైన్ కో ఎంటర్టైన్మెంట్ కోసం, కామెడీ కోసం సినిమాకు వెళ్ళాలనుకునే వాళ్ళకి ఇది second option. Manashankara Varaprasad first option అయితే సెకండ్ ఆప్షన్ భర్త మహాశయులకు విజ్ఞప్తి. సెకండ్ ఆప్షన్ మీరు హ్యాపీగా ఈ సినిమాకి వెళ్ళొచ్చు, హ్యాపీగా మీరు ఎంజాయ్ చేస్తారు. ఓకే, ఇప్పుడు ఇప్పుడు కొన్ని కొన్ని రివ్యూలు తీసుకుంటే లేడీస్ వచ్చేసి అట్లెట్లా అండి అంటే ఒక మగాడు పెళ్లి చేసుకున్న భర్త పోయేసి వేరే వేరే అమ్మాయితో తప్పు చేస్తే ఆడవాళ్ళందరూ యాక్సెప్ట్ చేయాలనా, ఆడవాళ్ళందరూ ఇట్లా చేయాలనా అట్లా చేయాలనా అంటున్నారు.
నేను చెప్పేది ఏంటంటే తప్పుని సమర్థించట్లేదు, కానీ అక్కడ లాస్ట్లో ఒక డైరెక్టర్ ఒక మాట చెప్పించాడు హీరో చేత. ఏమని చెప్పించాడంటే ప్రతి మనిషిలో రెండు మనుషులు ఉంటారు, ప్రతి మనిషిలో ఇన్నర్ మనుషులు ఇద్దరు ఉంటారు. ఒకటి తప్పు అని చెప్పే వ్యక్తి మనమై ఉంటే, రెండోది ఏహే పర్లేదులే చేసే తప్పు ఏం కాదులే అనేసి చెప్పే పుష్ చేసే ఈవిల్ మనసు ఏదైతే ఉంటుందో ఆ ఈవిల్ మనసు కూడా ఉంటుంది. మీరు దయచేసి ఈవిల్ మనసు మాట వినకుండా, మీరు ఈవిల్ మనసు మాట అయితే మీరు ఖచ్చితంగా వినకుండా మీరు మంచి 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 ఏదైతే చెప్తుందో, అంటే తప్పుని తప్పు ఇది చెయ్యకు అని ఏదైతే చెప్తుందో ఆ మాటల్ని మీరు వినండి అని డైరెక్టర్ ఎండ్లో ఎండ్ నోట్ ఇచ్చేశాడు. కాబట్టి డైరెక్టర్ చెప్పాల్సింది చెప్పేశాడు. సి ఎవ్రీ హ్యూమన్కి మనం మనము ప్రతి మనిషికి ప్రతి మనిషికి మనము ప్రతి ప్రతి మనిషి తను బతికే లైఫ్లో తప్పు చేయొద్దు అని ఎదుటి వ్యక్తి చెప్తే వినే స్టేజ్లో ఇప్పుడు ఏ మనుషులు లేరు. తనకై తాను రియలైజ్ అయ్యి ఇది తప్పు, ఇది చేయకూడదు, ఇది ఒప్పు, ఇది మాత్రమే చేయాలి అనేసి వాళ్ళకై వాళ్ళకి ఇన్నర్ ఇంటర్నల్గా ఉంటే తప్పిస్తే తప్ప ఏ మనిషి చెప్పుడు మాటలు విని మెసేజ్లు తీసుకొని వేరే వాళ్ళు చెప్పే మాటలు విని తప్పు చేయకుండా ఆగడు. కాబట్టి డైరెక్టర్ క్లియర్గా చెప్పేశాడు, మీ లోపలే ఉంటుంది, ఏది మంచి చెప్తుందో అది చేయండి, తప్పు చే తప్పు అన్నది చేయొద్దు అండి అని చెప్పి ఆటోమేటిక్గా డైరెక్టర్ మీకు లాస్ట్లో ఎండ్ కార్డులో చెప్పేశాడు. సో ఓవరాల్గా ఏంటంటే ఈ సినిమా నుంచి మెసేజ్లు, ఈ సినిమా నుంచి రవితేజ తర్వాత రవితేజ గత సినిమాలన్నీ ఏదో ఫైట్లు, మాస్ ఎలివేషన్లు, ఓ తెగ గింజుకోవడాలు ఇవన్నీ ఏం లేవు సినిమాలో. ఒక రెండు మూడు ఫైట్లు ఉన్నాయి కానీ అంతవరకు ఓకే. రవితేజ చెప్పిన డైలాగ్ కూడా చాలా బాగుంది. గత సినిమాల్లో నేను ఇవి చేశాను, ఈ ఫైట్ చేశాను, ఆ ఫైట్ చేశాను, ఎక్కువ అయిపోయింది, కొంత గ్యాప్ ఇవ్వమని చెప్పారు కాబట్టి నేను ఈ సినిమా చేస్తున్నానని చెప్పాడు. అది చాలా బాగుంది. తర్వాత రవితేజ వచ్చేసి థియేటర్లో కూర్చున్న సీట్ నెంబర్లతో సహా చెప్పి మీరు కనెక్ట్ అవుతున్నారా కనెక్ట్ అవుతున్నారా అని చెప్పడం అది బాగుంది. డైరెక్టర్ చాలా తెలివిగానే సినిమా తీశాడు కిషోర్ తిరుమల. ఓకే, కిషోర్ తిరుమల గత సినిమాలు తీసుకుంటే ఎట్లా ఉంటుందో ఫ్యామిలీ అంతా చూడదగ్గ సినిమాలు అదే విధంగానే ఈ సినిమా కూడా ఉంటుంది. ఇక్కడ ఎవరే కానీ మీరు తప్పు చేసి సమర్థించుకోండి అని ఆ సినిమాలో చెప్పలేరు. ఓకేనా? ఒక తప్పు జరిగింది, ఆ తప్పు జరిగి జరిగి జరిగిన దాన్ని ఎలా దాన్ని అంటే దాని దాని నుంచి ఓవర్కమ్ ఎలా చేశాడు అన్నదే సినిమా. సినిమా చాలా బాగుంది, ఎంటర్టైనింగ్ వేలో ఉంది. రివ్యూస్ చూసి మీరు దయచేసి అంటే నేను ఒకరు ఇద్దరు ముగ్గురు మాట్లాడేది చూసి నేను చాలా బాధేసింది. ఎందుకంటే అరే నేను కూడా సినిమా చూసినాను కదా, నాకైతే ఎక్కడ బోర్ అనిపించలేదు, నాకైతే నేను సినిమా నుంచి మెసేజ్ తీసుకోను, సినిమా ఎంటర్టైన్మెంట్ కోసమే ఉంటుంది కాబట్టి ఆబ్వియస్లీ డబ్బులు ఇచ్చేస్తాను కాబట్టి నేను నవ్వుకున్నానా లేదా సినిమా ఎంజాయ్ చేశానా అన్నది మాత్రమే చూస్తాను. ఎక్కడ నాకు బోర్ కొట్టిందో అది చూస్తాను, ఉన్నది ఉన్నట్లే నేను రివ్యూ చెప్తాను. కాబట్టి సినిమా ఫస్ట్ హాఫ్ ఎక్కడ బోర్ లేదు, సెకండ్ హాఫ్లో కొంత ల్యాగ్ ఉన్నమాట వాస్తవమే. కానీ సినిమా ఎండింగ్కి వచ్చేసరికి లాస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఆ వన్ అవర్ దగ్గర నుంచి ఆ సీరియల్ ట్రాక్ ఏదైతే ఉందో అక్కడి నుంచి కావచ్చు, లేదా ఎనీ సత్య కామెడీ ఏదైతే కావచ్చు, అవన్నీ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. పొన్నప్ప చాలా బాగా చేశాడు. సో ఓవరాల్గా సినిమా అయితే చాలా బాగుంది. మీరు థియేటర్కి వెళ్ళి సినిమా చూడాలనుకుంటే ఖచ్చితంగా మీరు మనశంకర వరప్రసాద్కి టికెట్ దొరకని వాళ్ళు అందరూ మీరు భర్త మహాశయులకు విజ్ఞప్తికి సినిమాకు మీరు రావచ్చు. అంటే దీనికి డైరెక్ట్గా వెళ్ళొద్దు అని నేను చెప్పడం లేదు. ఇఫ్ అంటే ఎందుకంటే అది బ్లాక్ బస్టర్ టాక్ వచ్చేసింది కాబట్టి ఆ ఈ దీనికైతే బ్లాక్ బస్టర్ టాక్ అంటే ఇప్పుడు మౌత్ పబ్లిసిటీ లేకపోతే నా రివ్యూ చూసిన తర్వాతనే మీకు తెలుస్తుంది కాబట్టి ఆ సినిమాకి టికెట్ దొరకని వాళ్ళు ఖచ్చితంగా మీరు ఈ సినిమాని మీరు చూడొచ్చు. ఎందుకంటే ఆ సినిమాలో ఎంత ఎంటర్టైన్మెంట్ ఉందో అదే ఎంటర్టైన్మెంట్ ఈ సినిమాలో కూడా ఉంది. ఓకేనా? తర్వాత మీకేంటంటే దయచేసి మీరు please like, share and subscribe చేసుకోండి. ఎందుకంటే నేను పర్ఫెక్ట్ రివ్యూస్ ఇస్తాను, మీ డబ్బులు వృధా కాకుండా, లేకపోతే హీరో ఎలివేషన్ బట్టో లేదా హీరో ఫ్యాన్గా నేను చెప్పను కాబట్టి ఉన్నది ఫ్యాక్ట్ ఒక కామన్ మ్యాన్ రివ్యూ ఇస్తే ఎలా ఉంటుందో అలాగే నేను రివ్యూ ఇస్తాను. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ నా రివ్యూని మీరు చూడాలి అనుకుంటే మాత్రం ఏ సినిమా రిలీజ్ అయినా కాబట్టి మీరు దయచేసి నా ఛానల్ని please like, share and subscribe చేసుకోండి. రేపు రేపు మళ్ళీ ఇంకొక సినిమా రిలీజ్ అవుతుంది. సో ఆ సినిమా కూడా అనగనగా ఒక రోజు రిలీజ్ అవుతుంది, నారి నారి నడుమ మురళి రిలీజ్ అవుతుంది. సో ఆ రెండు సినిమాలు కూడా చూసిన తర్వాత నేను మీకు రివ్యూ ఇస్తాను. Okay, keep watching my channel.